ఆ!
బాబాయ్ గారు మీ పేరండి?
తోడేటి హనుమంతరావు అండి.
ఏం చేస్తుంటారు?
జీవాలేనండి.
జీవాలు కాస్తుంటారు. ఏంటండి మరి ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా కొనసాగుతుంది ప్రభుత్వం?
ఏది ప్రభుత్వం అంటే పంటలకి రేటు లేదు. ఉండమాలేమో సరిసిగా పండిన దానికి కూడా సగానికి సగం రేటే. ఏడు రైతులు కూడా గుల్లయిపోయారండి.
రైతులు బాగా ఎందుకని అంటారండి?
ఆ! ఎందుకనంటే పంట సరిసిగా లేదు, రేటు లేదు.
రేట్ లేదు మెయిన్,
ఏం చేస్తారండి?
రేట్ లేదు మెయిన్.
పంటకి రేట్లు బాగానే ఉంటున్నాయి అంటున్నారు చాలా మంది కూడా.
ఏడున్నాయండి?
ఏడుంటున్నాయండి?
రేట్ లేదు అన్నది, రేట్ ఏంటి లేదు.
ఎంత ఉన్నాయండి రేట్లు?
13,000 అమ్ముతున్నారండి మిరపకాయలు. 1900 ఒడ్లు అమ్మినాయి మొన్న మా శనగల్లో.
మంచిగా అమ్మాయి ఆయన చెప్పినట్టు.
<laughs> అవి ఉత్త మాటలేండి. చతురు మాట్లాడుతుండలే కానీ.
చేతులు మాట్లాడుతున్నాడు. ఇక రైతు భరోసాల సంగతి ఏంటండి మరి?
రైతు భరోసా ఇంతవరకు పడలేదండి అసలు.
కాదండి, ఏటా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అంతే సార్ ఆయన
ఆయన పిల్లలకి 13,000.
13,000.
13,000 అక్షరాల పడ్డాయి.
హ్మ్.
మరి ఈయన వచ్చిన తర్వాత ఏకంగా 20,000 వేస్తానన్నారు కదా.
అసలు 20 పైసలు కూడా ఎయలా.
అసలు ఆ 13,000 కూడా పడలేదు అసలు.
ఎయ్యి
ఖజానా డబ్బులు లేవు అంటున్నా ఆయన.
ఇంకా పర్లేదు.
ఇంకా పడలే
మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అమ్మఒడి అనేసి వేసాడు ఆయన. అమ్మఒడి అని ఒక్కరికి వేసాడు. ఈయన తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి అన్నాడు.
అన్నాడు, నిదానంగా వేస్తాను అంటున్నాడు.
అన్నాడు. ఇంక నిదానంగా ఏముందయ్యా, ఇక్కడ ఈ పంటలు సరిగ్గా లేక అక్కడ నిధులు ఎడిపోయి ఇంకా నిదానం నిదానం మీద ఇంక అట్నే జరిగిపోతూనే ఉంటది.
అంతవరకు వేయలే.
అంటే కాస్తో గుత్తో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రైతులకు మంచిగుందా, లేదా ఈయన వచ్చిన తర్వాత మంచిగుందా?
అయ్యే రేట్లు అప్పుడు పంటలు రేట్లు ఉన్నాయండి. ఆయన ఉన్నప్పుడు రైతుకి రేటు అనుకూలంగా వేసి చేసిండు.
ఆయన లేక
ఇవాళ
దళారీ వ్యవస్థ లేకుండా
ఇవాళ ఏముంది, ఏ మాలుకి రేటు లేదు.
ఏ మాల్కి కూడా
మందు కట్ట తీసుకురావాలంటేనే 2,000,
మిరపకాయలే 13,000,
13,000. ఇంకేడ గిట్టుబాటు అయిద్దండి?
7,000 కూలి అవుతుంది.
7,000 కూల్ అవుతుంది మళ్ళీ.
ఆ!
అసలు రైతులకైతే ఏడు ఇబ్బందిగానే మారింది.
ఈ ఏడు గొల్లే రైతులు.
ఆ!
అంటే కాస్తో కూస్తో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు మంచి జరిగిందా, లేదా ఈయన వచ్చిన తర్వాత మంచి జరుగుతుందా?
అప్పుడు అప్పో సపోజ్ ఆయనే తీసుకొచ్చి రైతులకు డబ్బులు వేసాడు.
అప్పుడే జరిగింది.
అప్పుడు మరి ఆయన 45 సంవత్సరాల వాళ్ళకి అయ్యో డబ్బులు అన్నారు, పడ్డాయా అప్పుడు?
ఏది అసలు లేదు.
అప్పుడు జగన్ గారి టైంలో
అప్పుడు పడ్డి 18,000 18,000 వేసాడు.
అప్పుడు పడ్డాయి. 18,000 18,000 వేసిండు.
18,000 18,000 వేసాడు.
వేసిండు.
ఆ!
మరి ఈయనేమో ఇంట్లో ఎంతమంది మహిళలైనా ఉండని 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి ఒక్కరికి 1500 అడిగేస్తా అన్నారు. దాని సంగతి ఏమైంది?
అసలు ఇంతవరకు ఏమీ లేదు.
అసలు ఏమీ లేదు.
వేస్తలే అంటుండు, రాదు వేస్తాడు, ఏం లేదు, వేస్తలే అంటుండు.
దాని పరిస్థితి కూడా ఏం లేదు.
ఈ బస్సుకి ఒక ఇంటికి ఒక టికెట్ ఫ్రీ అనడా?
ఫ్రీ బస్సు మహిళలకి
ఆడవాళ్ళకి అది లేదు,
మహిళకి. అది లేదు.
అది కూడా లేదు.
గ్యాస్ ఒకటి ఫ్రీ అనడు. ఆ గ్యాసు లేదు.
అది
ఆ గ్యాసు లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు.
నిదానం చేస్తాను అంటుండు.
రైతులకైతే అసలు ఇబ్బందిగానే మారింది.
ఆ!
రైతులకి ఇబ్బంది.
అంటే మీకు తెలిసినంత వరకు పేదల్ని పట్టించుకునే రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి లేదా చంద్రబాబు నాయుడు?
అతను జగన్మోహన్ రెడ్డి, అది పేదలకి
బేదలకి ఆయనే
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
Jaganmohan Reddy. Okay, thank you అండి.